తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వారికి దగ్గర ప్రయాణాలకు అవకాశం ఉంది. మీ ఎఫర్ట్స్ చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి. నూతన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. తోబుట్టువుల యొక్క సహకారం బాగుంటుంది. ఉన్నత విద్య కొరకు దూర ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణాలు, అలాగే దగ్గర ప్రయాణాలు, దూర ప్రయాణాలు రెండింటికీ కూడా అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే పెద్దల ఆశీస్సులు కూడా లభ్యమవుతాయి. నూతన ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కృషి అధికంగా ఉంటుంది. మంచి ఫలితాలు సాధిస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలలో ఎక్కువ శాతం దృష్టిని కేటాయించడం, కుటుంబ వ్యవహారాలు, అలాగే కుటుంబ వ్యవహారాల్లో కొంత అనుకోని మీరు వేసుకున్న ప్రణాళికలకి విరుద్ధంగా జరిగే అవకాశాలు లాంటివి కనబడడం వల్ల కూడా కొంత చికాకులు అధికంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబం, సంతానం, వీరి యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు అనేవి చాలా అధికంగా ఉండడం అనేది మీ ఆలోచనలు ఫలించడానికి మీరు చేసే ప్రయత్నాల్లో ఎక్కువ శ్రమ అనేది కనబడుతుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు అంటే ఇతరులకు మీరు ఇచ్చే సలహా ఉపయుక్తంగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక విషయాల్లో మీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం, ఆకస్మికమైన ఖర్చులు అనుకున్న దానికంటే ఎక్కువ అవ్వడం వల్ల కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు లాంటివి ఉంటాయి. కాబట్టి సరైన ప్రణాళికతో ముందుకు వెళ్ళడం, ఇతరులకు ఎవరికైనా మీరు మాట ఇచ్చేటప్పుడు 1-2 సార్లు ఆలోచించుకోవడం, ఆర్థిక విషయాల్లో తగిన విధంగా ప్రణాళికతో ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాల కొరకు మీరు ధనాన్ని అధికంగా ఖర్చు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ ఆలోచనలలో నూతన అవకాశాల కొరకు ప్రయత్నాలు చేయడం, కొత్త పెట్టుబడుల కొరకు ఆలోచనలు చేయడం, భాగస్వామి వ్యవహారాల కోసం ఆలోచించడం మొదలైన వాటికి అవకాశం ఉంది. అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల గురించి కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది కనబడుతుంది.